ఇంద్రకీలాద్రిపై shakambari utsavalu ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 3 రోజుల పాటు అమ్మవారు వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరల అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారిని అద్భుతంగా అలంకరించారు అర్చకులు. ఇంద్రకీలాద్రిపై shakambari ఉత్సవాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై shakambari దేవి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు అమ్మవారు shakambari దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతోటి కళ్ళు చెదిరిపోయేలాగా అమ్మవారి అలంకరణ ఉందని చెప్పాలి. ఈ రోజు శుక్రవారం కూడా కావడంతో భారీగా భక్తులు అమ్మవారికి సార సమర్పించేందుకు వస్తూ ఉన్న పరిస్థితి ఉంది. తెల్లవారుజాము నుంచి వర్షం పడుతున్నప్పటికీ కూడా భక్తుల తాకిడి అయితే తక్కలేదనే చెప్పాలి. అయితే మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగా అమ్మవారికి వివిధ రకాల దాదాపుగా 3 టన్నుల కూరగాయలు ఇప్పటి వరకు అమ్మవారికి విరాళాలుగా వచ్చిన వాటితోటి అలంకరణ చేశారు. 3 రోజుల పాటు ఈ అలంకరణ చేపడుతూ ఉంటారు. అమ్మవారి ప్రధాన ఆలయంతో పాటుగా ఉపాలయాలన్నీ కూడా ఇలాగే ఆ shakambari అలంకారంలో ఉన్నాయనే చెప్పుకోవాలి. మిగిలిన భక్తులు ఈ అమ్మవారిని చూసేందుకు పెద్ద సంఖ్యలో ఉదయం నుంచి ఆ ఆలయానికి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఘాట్ రోడ్ ని వర్షాలు ఎక్కువగా పడుతున్న కారణంగా ఘాట్ రోడ్ ని కూడా నిలిపివేశారు అధికారులు. అంతా కూడా కొండ చర్యలు జారిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ఈ చర్యలు తీసుకున్నారని చెప్పాలి. అయితే shakambari అలంకారానికి సంబంధించి అసలు ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, shakambari ఉత్సవాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఆలయ అర్చకులు ఉన్నారు. శ్రీనివాస్ గారు, చెప్పండి, shakambari అలంకారం యొక్క విశిష్టత ఏంటి స్వామి?
దుర్గే స్మృతా హర్షభీతమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త. అమ్మవారు మనకి ఈ లోకంలో దుర్భిక్షాలన్నీ పోయి సుభిక్షంగా ఉండటం కోసం అమ్మవారు మనకి shakambari దేవిగా అవతరించి మనకి కావలసిన కాయగూరలు, అన్న ఈ అమ్మవారు ఈ రూపంలో మనకి వెలిసింది. ఇట్లాంటి అమ్మవారిని మనం shakambari దేవిగా దర్శించి మన లోకంలో సకాలంలో పంటలు పండి సకాలంలో వానలు కురిసి మనందరం కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండటం కోసమే అమ్మవారు ఇచ్చిన వరం. అట్లాంటి అమ్మవారిని మనం shakambari దేవిగా దర్శించి ఆవిడ యొక్క అనుగ్రహంతో మనకి ఎటువంటి దుర్భిక్షాలు లేకుండా సుభిక్షంగా ఉండడం కోసం ఈ యొక్క shakambari దేవిని మనం చేయటం జరుగుతుంది. జయదుర్గ.
అంటే 3 రోజుల పాటు చేస్తారు, 3 రోజుల పాటు ఇదే అలంకరణ ఉంటుంది.
ఆషాఢ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఒక రోజున ఆకుకూరలు, అట్లాగే పళ్ళు, కాయగూరలు, అట్లాగే మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వివిధ రూపాల్లో అన్ని రకాల కూరలతోటి లాస్ట్ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో శాఖలు ఏవైతే ఉపయోగిస్తామో వీటన్నిటిని కూడా మళ్ళీ కదంబ ప్రసాదంగా తయారు చేసి భక్తులందరికీ కూడా ఉదయం నుంచి రాత్రి దాకా ఈ ప్రసాదాన్ని ఈ 3 రోజుల పాటు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. జై దుర్గాబాబు.
ఇది ఆలయ ప్రాంగణంలో మొత్తంగా దేదీప్యమానంగా వెళ్తోంది. కొంతమంది భక్తులు ఉన్నారు. అమ్మ, అమ్మవారిని దర్శనం చేసుకున్నారా? shakambari అలంకారంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం ఎలా ఫీల్ అవుతుంది?
దర్శనం చేసుకున్నామమ్మా.
చాలా గొప్పగా జరిగిందండి. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని, అందరూ బాగుండాలని, అందరి ఆరోగ్యాలు సుఖ సంతోషాలు, అందరూ బాగుండాలని, సకల శుద్ధి కలగాలని అందరిని వేడుకుని అమ్మవారిని వేడుకొని అందరూ చల్లగా ఉండాలని కోరుకున్నాం.
అమ్మ చెప్పండి, అమ్మవారిని చూసారా, ఎలా అనిపించింది?
చూసామమ్మా, చాలా బాగుందమ్మా. మేము అసలు అనుకోకుండా తల్లి మమ్మల్ని నడిపించుకుంది. మేము పిల్లల్ని కాలేజీలో ఇక్కడ హాస్టల్లో చేరుస్తాను కానీ వచ్చామమ్మా. ఇక్కడికి వచ్చాక మాకు తెలిసి మా అల్లుడు, కూతురు, మనవడు, మనవరాలు అందరం అనుకోకుండా స్వామి దర్శనం బాగా అయింది. అమ్మవారిది తల్లి ఎప్పుడూ లేదు ఇంత తొందరగా, చాలా బాగా అయింది. మాకు ఎంత సంతోషంగా ఉందో ఇవాళ.
shakambari అలంకారంలో ఉన్న అమ్మవారిని ఈ రోజు శుక్రవారం కూడా కావడంతో భక్తులంతా కూడా ఎంతో ఆనందంగా ఈ అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా 3 రోజుల పాటు అమ్మవారు shakambari అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన అలంకరణ చేసిన కూరగాయలతోటి shakambari అలంకారంలో అమ్మవారికి ఏదైతే కదంబ ప్రసాదాన్ని కూడా అందచేయడం జరుగుతుందని చెప్పి ఆలయ అర్చకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, Indrakeeladri నుంచి.